ఒక ఆత్మ తను చనిపోయి 20 సంవత్సరాలు అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ వస్తుందా? అలా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా అని మన సబ్స్క్రైబర్ డౌట్. తన లైఫ్లో ఇప్పటికీ జరుగుతున్న ఇన్సిడెంట్స్, మరి దీనికి కారణం ఎవరో తనకి తెలియట్లేదు. అసలు తన లైఫ్లో ఏం జరిగిందో మనతో చెప్పుకుంటే దాన్ని విన్న తర్వాత మీకేమనిపించిందో మీరు చెప్తారని తను ఈ ఇన్సిడెంట్ని మనతో షేర్ చేసుకున్నారు. ఈ వీడియో లెంత్ ఎక్కువగా కావడం వల్ల దీన్ని 2 పార్ట్స్గా చేస్తున్నాను. part-2 కూడా నేను రేపే పోస్ట్ చేస్తాను, లేట్ చేయను. గుడ్ న్యూస్ ఏంటో చెప్పండి చెప్పండి అని అడుగుతున్నారు కదా, అదేం లేదండి, నేను సెకండ్ ఛానల్, కొత్త ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఆ ఛానల్లో ఏంటంటే ఓన్లీ మంచి మంచి కథలే అనమాట. మనకి ఈనాడు సండే బుక్లో ఎవ్రీ సండే కూడా ఒక స్టోరీ వస్తుంది కదా, అలాంటి మంచి మంచి స్టోరీలు అలా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. కానీ నాకు రైటర్స్ ఎవరు దొరకట్లేదు. సో ఈ వీడియో ఎవరైనా చూస్తే నన్ను ఇన్స్టాలో కాంటాక్ట్ అవ్వండి. ఆ సెకండ్ ఛానల్ ఆల్రెడీ ఉన్నదే, ఆశా శ్రీనివాస్ అనే నేమ్తో ఉంటుంది. సో అదే గుడ్ న్యూస్, అంతకు మించి ఏం లేదు. మరి అసలు తన లైఫ్లో ఏం జరిగిందో చూసేద్దామా? మా అమ్మ వాళ్ళది గుంటూరు, మా నాన్న వాళ్ళది విజయవాడ. ఇంకా నేను పుట్టింది పెరిగింది అంతా విజయవాడనే, కానీ ఇంకా గుంటూరు వచ్చి సెటిల్ అయిపోయాము ఇక్కడే. మాది ఒక చిన్న ఫ్యామిలీ, నేను, అమ్మ, నాన్న, అక్క. మా అమ్మకి మేము చాలా లేట్గా పుట్టాము. అమ్మ వాళ్ళకి పెళ్ళైన ఒక 7 సంవత్సరాల తర్వాత మా అక్క పుట్టింది. మా అక్క పుట్టిన 7 సంవత్సరాలకి మళ్ళీ నేను పుట్టాను. చాలా ఏజ్ గ్యాప్ ఉంది నాకు మా అక్కకి. మా నాన్న వచ్చేసి డ్రైవర్ అనమాట. మా అమ్మేమో ఒక గ్యారేజ్ షాప్లో పనిచేస్తూ ఉంటుంది. ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు మా అక్కకి ఒక 13 ఇయర్స్ ఉంటాయి. అయితే ఒకరోజు మా అమ్మ షాప్కి వెళ్ళి వచ్చేసరికి మా అక్క పడుకొనుంది. అప్పుడు మా అమ్మేమో, అదేంటి పడుకున్నావు, నేను వచ్చేసరికి కొంచెం అంట్లు తోమి అన్నం వండొచ్చు కదా, అప్పుడు నా పని ఈజీ అయిపోతుంది, నేను అక్కడా పని చేసి మళ్ళీ ఇక్కడ ఎలా పని చేసుకోనమ్మా అని చెప్పి ఇలా అంది. అది కూడా మా అక్కనైతే ఏం అరవలేదు, చాలా చిన్నగానే చెప్పింది. మా ఇంటి పక్కనే మా బాబాయ్ వాళ్ళు కూడా ఉండేవాళ్ళు, అంటే మా నాన్న వాళ్ళ తమ్ముడు. ఆయనకేంటంటే ముగ్గురు మగపిల్లలే అన్నమాట. ఇంకా ఆ టైంలో వాళ్ళు కూడా మా ఇంటికి వచ్చారు. మా పెద్దన్నయ్య, రెండో అన్నయ్య ఇద్దరూ కలిసి మా అమ్మకి ఇంకా కొంచెం ఎక్కించి చెప్తున్నారు. మా అక్క మీద, ఇది ఇట్లా వినదు గాని దీనికి ఒక తాడు తెచ్చియ్యవే, ఊరేసుకొని చచ్చిద్ది అన్నారంట. అప్పుడు మా అమ్మేమో, అదేంట్రా అట్లా మాట్లాడతావు, ఏందా మాటలు అని మా అన్నయ్యని అరిచింది. ఆ రోజు అలా అయిపోయింది. ఆ తర్వాత ఆదివారం వచ్చింది. మా అక్కేం చేసిందంటే నన్ను స్నానం చేపించి నాకు రెడీ చేసి, మా అక్క కూడా స్నానం చేసి తను కూడా రెడీ అయ్యింది. ఇంకా నన్ను వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళింది. అది కూడా మిట్ట మధ్యాహ్నం పూట. వాళ్ళ ఇల్లు కొంచెం దూరంలోనే ఉంటుంది, మేమిద్దరం కూడా నడుచుకుంటూ వెళ్ళాలి. అయితే వాళ్ళ ఇంటి దగ్గర కొద్దిసేపు ఉన్నాము. అక్కడి నుంచి మేమిద్దరం కూడా ఇంటికి వచ్చేసరికి ఈవినింగ్ అయ్యింది. ఇంటికి వచ్చిన తర్వాత మా అక్క నన్ను, నువ్వు బయట ఆడుకుంటావా అని అడిగింది. అంటే నేను సరేలే బయట ఆడుకుంటాను అని చెప్పాను. దాంతో మా అక్క ఇంకా తలుపేసేసుకుంది. మా అక్క ఏంటంటే ఎప్పుడు ఇంట్లోనే ఉండేదన్నమాట.
ఎక్కువగా ఎక్కడికి బయటికి వెళ్ళేది కాదు. ఎప్పుడైనా ఒకసారి అలా వెళ్ళేది. బాగా చదువుకునేది, ఇంట్లోనే ఎక్కువ ఉండేది. అయితే తను తలుపేసుకుంది కదా, ఇంకా పడుకుంటుందేమో అని నేను అనుకున్నాను. ఆ తర్వాత ఇంకా నేను ఆడుకుంటూనే ఉన్నాను. మధ్యలో ఒకసారి ఇంటికి వచ్చిన తలుపేసే ఉంది. సర్లే అని చెప్పి మళ్ళీ నేను బయటికి వెళ్ళిపోయాను. ఆడుకుంటూనే ఉన్నాను. అలా చీకటి పడిపోయింది. అప్పుడే షాప్ దగ్గర నుంచి మా అమ్మ వచ్చి నన్ను ఇంటికి తీసుకొని వెళ్ళింది. ఏంటి లైట్ కూడా వేయలేదు అక్క అంటూ ఇంకా ఇంట్లోకి వచ్చి బయట వాకిలిలో లైట్ వేసి తలుపు కొడుతుంటే తలుపు తీయట్లేదు మా అక్క. ఇంకా దబదబా గట్టిగా కొట్టిన మా అమ్మకి ఇంకా బాగా కంగారు వచ్చేసి ఇంకా తలుపు కొడుతూ ఉంది, అయినా తీయట్లేదు. ఇంకా మా ఇంటి పక్కనే ఉన్న మా అన్న వాళ్ళు వచ్చి తలుపు బద్దలు కొట్టి చూసేసరికి లోపల మా అక్క ఫ్యాన్కి ఊరేసుకుంది. ఇంకా వెంటనే కిందకి దింపాము. అప్పటికి కొంచెం ఊపిరాడుతుంది. ఇంకా నీళ్లు తాగించి ఆటోలో హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాము. మా వాళ్ళు తీసుకెళ్లిన హాస్పిటల్లో ఆక్సిజన్ లేదంట. ఇంకా లేకపోయేసరికి మా అక్క చనిపోయింది. ఇంకా చూడండి, మా అమ్మకైతే లేక లేక పుట్టి మా అక్కకి ఇలా అయ్యేసరికి అసలు మన ఇదిలో లేదు. మా నాన్నకైతే అసలు మా అక్కంటే చాలా ఇష్టం. అమ్మాయి అచ్చం మా నాన్నలాగే ఉండిద్ది. మా నాన్న డ్యూటీ నుంచి వచ్చేసరికి ఇంకా ఇట్లా చూసి వీధి చివరి నుంచే అసలు గుండెలు బాదుకుంటూ ఏడ్చి, ఆ నరకం ఎవ్వరికీ రాకూడదు. ఎందుకంటే ఎంతో ఇష్టంగా పెంచుకొని పిల్లలకు అలా అయిన తర్వాత ఎవ్వరూ తట్టుకోలేరు కదా. మా అక్క అలా చనిపోవడం చూసి మా నాన్న అయితే తట్టుకోలేకపోయాడు. ఇంకా నాకు అప్పుడు ఏమీ తెలియదు, చిన్న వయసు. మా అమ్మ ఏడుస్తుంటే నేను వెళ్ళి అమ్మ ఆకలేస్తుంది అన్నం పెట్టవా అంటున్నానంట. దాంతో మా అమ్మ నన్ను గట్టిగా పట్టుకొని ఏడ్చేసింది. ఆ రోజు రాత్రే కార్యక్రమాలన్నీ అయిపోయాయి. ఆ రోజు రాత్రి ఏం జరిగిందంటే, మా అమ్మ నిద్రలో నుంచి లేచి అర్ధరాత్రి బయటికి వెళ్ళిపోతుందంట. అలా వెళ్ళిపోతుంటే ఇంకా మా మామయ్య వాళ్ళుండి ఎక్కడికక్క వెళ్తున్నావు అంటే, అరే అమ్మాయి ఎక్కడ ఒక్కతే పడుకుందిరా, ఏడ్చిద్ది, దానికి అసలే భయం, ఎవరితో ఏం చెప్పుకోలేదు అని అలా చేసిందంట. మా అమ్మ అలా అయిపోయేసరికి కొన్ని రోజులు మా దగ్గర మా అమ్మమ్మ ఉంది. మా మామయ్య వాళ్ళకి ఏంటంటే ఒక చిన్న పాప ఉంది. ఆ పాప కూడా వాళ్ళకి 10 సంవత్సరాల తర్వాత పుట్టింది. ఇంకా వాళ్ళ అమ్మాయిని చూసుకోవాలి కదా అన్నట్టు మా అమ్మమ్మ కూడా వెళ్ళిపోయింది. ఇంకా చిన్న వయసులోనే మా అక్క అలా చనిపోయిందని చెప్పి శాంతి పూజలు అవన్నీ చేపించారు. ఆ పూజలన్నీ చేపించిన తర్వాత ఒకరోజు మా ఇంటికి సోది చెప్పే ఆమె వస్తే అడిగారు. అడిగితే ఆమె ఒంట్లోకి మా అక్కొచ్చింది. మా అక్కొచ్చి ఏం చెప్పిందంటే, నేను మధ్యాహ్నం తలస్నానం చేసి కట్టదాటి వెళ్ళాను, అది వచ్చేటప్పుడు నాతో పాటే వచ్చింది, ఇంకా నన్ను అలా చేసుకోమంది, దాంతో నేను అది చెప్పినట్టే అలా చేసుకొని చనిపోయాను, నాకు అసలు చనిపోవాలనే లేదు, మీతో ఉండాలనుంది, ఇంకా చనిపోవాల్సిన దాన్ని కాదు నేను అని ఇలా చెప్పిందంట.
చెప్పి వెళ్ళిపోయింది. ఆ తర్వాత మా అమ్మకి మా అక్క ఎప్పుడూ కూడా కలలో కానీ కనబడేది కాదు. ఇంకా అలా అలా మా అమ్మ ఏంటంటే నాలోనే ఇంకా మా అక్కనైతే చూసుకుంటూ ఉంది. ఒకరోజు మా అక్క వాళ్ళ ఫ్రెండ్ మా ఇంటికి వచ్చి మా అక్కకి ఇలా జరిగిందని తెలిసి బాగా ఏడ్చింది. అప్పుడు మా అక్కకి ఫోటో దగ్గర ఒక డ్రెస్ పెట్టామన్నమాట. మా అక్క కలలో కనిపించి ఆ ఫోటో దగ్గర పెట్టిన డ్రెస్ని వాళ్ళ ఫ్రెండ్కి ఇమ్మని చెప్పింది. ఆ డ్రెస్ని వాళ్ళ ఫ్రెండ్కి ఇచ్చేసాము. అప్పుడు నేను బాగా గొడవ చేశాను, అదేంటి అక్క డ్రెస్ నాకే కావాలి అలా అని. ఇంక అప్పటి నుంచి మా అక్క మార్చ్ 27th చనిపోయింది. ఏప్రిల్లో ఏమో నా బర్త్డే. మా అక్క దగ్గర పెట్టిన బట్టలు ఇంకెప్పుడు కూడా మా అక్కకి పెట్టినవి నా సైజులోనే కొనేవాళ్ళు. ఇంకా మా అక్క దగ్గర పెట్టినవి నేనే వేసుకునేదాన్ని అనమాట. మా అక్క అయితే ఇంట్రోవర్ట్, చాలా సైలెంట్, అసలు ఎవరికి ఏమీ చెప్పుకునేది కూడా కాదు. మా అక్కని మా పిన్ అయితే మా అమ్మ లేనప్పుడు ఎప్పుడూ తిడుతూ ఉండేదంట, అది ఇది అని ఏదేదో తిడుతూ ఉండేదంట. కానీ మా అక్క మాత్రం మాకు అసలు చెప్పేదే కాదు. మా అక్కకి ఇలా జరిగిన తర్వాత ఇంకా మేము గుంటూరు అయితే వెళ్ళిపోయాము. గుంటూరు వెళ్ళిపోయి ఇంకా నా 9th class నుంచి మేము గుంటూరులోనే ఉన్నాము. మా అక్క చనిపోయిన దగ్గర నుంచి కూడా మా నాన్న ఇంకా ఫుల్గా డ్రింక్కి అలవాటు పడిపోయాడు. ఆ పిల్లని మర్చిపోలేక దాన్ని అలవాటు చేసుకున్నాడు. ఏంటంటే తాగుతాడు కానీ మరీ ఓవర్గా తాగడు, అట్లా అని మామూలుగా కూడా కాదు, కొంచెం మీడియంగా రోజు తాగుతూ ఉండేవాడు. కొంచెం ఎక్కువగా తాగినప్పుడు మా అక్కని ఇంకా బాగా కలవరిస్తాడు. మా అక్క పేరు జ్యోతిర్మయ్, జ్యోతి జ్యోతి అని కలవరిస్తూ ఉండేవాడు. అయితే మా ఇంటి పక్కనే జ్యోతి అనే పేరుతో ఇంకొక అక్క కూడా ఉంది. వాళ్ళేంటంటే ఒకరోజు మమ్మల్ని అడిగారు, ఏంటి మీ నాన్న రోజు రాత్రి అలా అరుస్తున్నాడు అని అడిగితే అప్పుడు మా అమ్మ చెప్పిందనమాట, మా అమ్మాయి పేరు కూడా జ్యోతిర్మయ్ అండి, అట్లా ఆయన గుర్తుకొచ్చినప్పుడల్లా అలా కలవరిస్తూ ఉంటాడు అని. నేను కూడా చెప్పాను, మా అక్క పేరు కూడా జ్యోతి కదా, అందుకే అలా అంటున్నాడు అక్క, నువ్వేమనుకోకు అంటే, ఆ పర్లేదులేరా అంది ఆ అక్క కూడా. వీళ్ళు అలా అడిగిన తర్వాత నేను వెళ్ళి మా నాన్నని అడిగాను, ఎందుకు నాన్న అట్లా పిలుస్తావు, పక్కనోళ్ళు పక్కన అక్క వాళ్ళు ఏమనుకుంటారు, తప్పుగా అనుకుంటారు కదా అంటే, కాదమ్మా నైట్ అక్కొచ్చింది నా దగ్గరకు వచ్చి తాగమాకు నాన్న అని చెప్పి నా గుండెని అట్లా నిమురుతూ ఉంది, తాగమాకు నాన్న ఎందుకు తాగుతున్నావు అని అనిందంట. అయితే అమ్మ దగ్గరికి వెళ్ళమ్మా అంటే, వద్దు నాన్న నేను వెళ్ళను, అమ్మ ఏడుస్తుంది అని చెప్పిందంట. చెల్లుంది కదా నాన్న, తాగమాకు, చెల్లిని బాగా చూసుకో అని చెప్పిందంట. ఇంకా మా నాన్న అప్పుడప్పుడు మా అమ్మకి ఇలా చెప్తూ ఉండేవాడు, అమ్మాయి వచ్చింది అని. మా అమ్మ కూడా అవునా అనేది, అదేంటి నాకు కనబడదు ఒక్కసారి కూడా, కనిపిస్తే ఏమవుతుంది అని బాధపడేది. అలా అలా రోజులైతే గడుస్తున్నాయి. అప్పుడు నేను బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఒకరోజు మా నాన్న పొట్ట బాగా పెరిగిపోయింది. అయితే నేను ఒకరోజు పిలిచి, ఏంటి నాన్న ఏదో తేడాగా ఉన్నావు, పొట్ట బాగా పెరుగుతుంది ఏంటి, ఒకసారి హాస్పిటల్లో చూపించుకో, నాకెందుకో డౌట్ కొడుతుంది అన్నాను. ఇంట్లో నేను కానీ మా అమ్మ కానీ మా నాన్న కానీ మేము ముగ్గురం చాలా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళం. ఇంకైతే ఒకరోజు చూపించుకో నాన్న అంటే మా నాన్న గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకున్నారు. చూపించుకుంటే లివర్లో నీరు చేరింది అని చెప్పి ఆ నీటిని తీసేశారు. ఆ తర్వాత ఏమన్నారంటే డాక్టర్ గారు తాగొద్దు అని చెప్పారు. కానీ మా నాన్న రోజు తాగేవాడు. దానివల్ల ఏంటంటే అది బాగా ఎఫెక్ట్ అయ్యి గుంటూరులోనే పెద్ద డాక్టర్ గారి దగ్గరికి, అంటే వేరే ఆయన దగ్గరికి తీసుకొని వెళ్ళారు. ఆయన అన్నాడంట, ఇంకా ఇన్ని హాస్పిటల్స్కి తిప్పద్దు, ఇంకా 15 రోజుల కన్నా ఎక్కువ బతకడినా అని చెప్పేశారు. ఆ డాక్టర్ గారు అలా చెప్పిన తర్వాత మా అమ్మ మా మామయ్య వాళ్ళకి అందరికీ చెప్పిందనమాట. ఇంకా వాళ్ళు కూడా వచ్చారు, మా నాన్నని చూశారు. ఇంకా నేను కూడా తెలుసు కదా, కానీ ఇంకా ఈయనే చేతులారా చేసుకున్నాడేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి నాకు. ఎందుకంటే తాగొద్దు అని చెప్పినా తాగేవాడు, అదేమంటే నేను ఉండలేను అని ఇలా అనేవాడు. ఇంకా ఎందుకు చేతులారా చేసుకున్నావు అని బాధ కలిగింది నాకు. నేనైతే చాలా ఏడ్చాను. ఇంకా చేసేదేం లేదు కదా. ఒకరోజు ఏమైందంటే షుగర్ బాగా డౌన్ అయ్యి పడిపోయాడు. మా నాన్న పడిపోయిన విషయం కూడా మాకు తెలియదు. మామూలుగా నిద్రపోతున్నాడేమో అనుకున్నాను. కానీ చూస్తే మా నాన్న తలంతా ఎర్ర చీమలు పట్టున్నాయి. ఏంటి ఇలా చీమలు పట్టేశాయి అని చూస్తే మా నాన్న పలకట్లేదు, ఉలకట్లేదు. ఇంకా నేను ఏడుస్తున్నాను. మాకు అసలు ఏం చేయాలో కూడా అర్థం కావట్లా. మా ఏడుపులకు ఇంటి పక్కన వాళ్ళందరూ వచ్చారు, మా మామయ్య వాళ్ళు కూడా వచ్చారు. అందరికీ ఫోన్ చేసి పిలిపించాము. మా మామయ్య వాళ్ళది ఏంటంటే టెంట్ హౌస్ అనమాట. మా నాన్న అందులోనే డ్రైవర్గా పనిచేసేవారు. ఇంకా వాళ్ళ అన్నయ్య వాళ్ళు అందరూ వచ్చారు, షాప్లో పనిచేసే వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళేంటంటే మా నాన్నని బాబాయ్ బాబాయ్ అని పిలిచేవాళ్ళు. పెద్దోడు కదా మా నాన్న. మా నాన్న అలా పడిపోయేసరికి ఇంక మా దగ్గరలోనే ఉన్న ఒక నర్సుని పిలిచాము. ఆమె ఏంటంటే మా నాన్నకి కొంచెం హెల్త్ బాగోనప్పుడల్లా ఇంటికి వచ్చి సెలైన్ పెట్టి వెళ్ళిపోయేది. ఆ నర్స్ ఏం చెప్పిందంటే ఈయన్ని వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొని వెళ్ళండి అని మా అమ్మకి చెప్పింది. అంబులెన్స్కి ఫోన్ చేశాము. అంబులెన్స్ వచ్చి మా నాన్నని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళింది. మా నాన్నకి బాగా షుగర్ డౌన్ అయిపోయి మరి ఎప్పుడు పడిపోయాడో అలా పడుకుండిపోయాడు. ఇంకా వాళ్ళు వచ్చి సెలైన్లు అవన్నీ పెట్టి బీపీ అది ఇది కంట్రోల్ అయిపోయింది. ఇంకా స్పృహలోకి వచ్చాడు. ఆ తర్వాత మేమేం చేసామంటే ఇంకా మా చుట్టాలందరూ విజయవాడలో ఉన్నారు కదా, వాళ్ళందరికీ ఫోన్లు చేసి చెప్పాము. చెప్తే వాళ్ళు వచ్చి చూసుకున్నారు. చూసుకొని ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకొకళ్ళు ఒకళ్ళు అలా వస్తున్నారు, చూసుకుంటున్నారు. నేను కూడా వెళ్ళి మా నాన్నని చూశాను. మా నాన్న అయితే నాతో ఇంట్లో ఉన్నప్పుడు ఏం చెప్పేవాడంటే, అదే ఆ డాక్టర్ చెప్పారు కదా 15 రోజుల కంటే ఎక్కువ బతకడు అని. ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చిన తర్వాత అనుకుంటాను ఇంకా నన్ను పిలిచి ఏమన్నాడంటే, నేను ఒకవేళ చనిపోయాననుకో నా తల కొరివి నువ్వే పెట్టమ్మా అన్నాడు. ఏంది నాన్న అట్లా ఇసుకిస్తావు, పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడతావు అంటే, కాదమ్మా నేను చెప్పేది విను, నేను చనిపోయాననుకో నువ్వు ఎవ్వరిని బతిమలాడొద్దు, ఏ నా కొడుకుని కూడా బతిమలాడొద్దు, నాకు నువ్వే తల కొరివి పెట్టు అన్నాడు.
ఒకవేళ నువ్వు ఆడపిల్లవి, నీతో పెట్టనంటే గనక కరెంట్లో పెట్టి నువ్వే స్విచ్ చెయ్యి అన్నాడు. ఇంకా నేనేమో నన్ను ఇసిగించకు నాన్న, అసలు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు అంటే, నేను చెప్పే మాటలన్నీ నువ్వు గుర్తుపెట్టుకో అమ్మా అన్నాడు. నేను చనిపోయాననుకో మళ్ళీ నీ కడుపులోనే పుడతాను అంటే, నువ్వా నా కడుపులో పుట్టావంటే నిన్ను పిచ్చి పిచ్చిగా కొడతాను అని చెప్పాను. నేను చెప్పగానే ఇంకా నవ్వి, నువ్వు కొట్టినా కానీ నేను మాత్రం నాకు అమ్మే కావాలి అని నీ వెనకాలే తిరుగుతూ ఉంటాను, అప్పుడు నువ్వే నా కొడుకు నా కొడుకు అని ముద్దులు పెట్టుకుంటూ ఉంటావు అన్నాడు. ఇంకా అట్లా హాస్పిటల్లో జాయిన్ చేశారు కరెక్ట్గా. ఇంకేంటంటే ప్రాణం ఒక్కటే గొంతు దగ్గర కొట్టుకుంటుంది. అసలు మేమైతే నేను అమ్మే ఉండేవాళ్ళం హాస్పిటల్లో. అప్పుడప్పుడు మా నాన్నని చూడ్డానికి మా బాబాయ్ వాళ్ళ కొడుకులు వచ్చిపోయేవాళ్ళు. ఇంకా నేను ఒకరోజు ఏం చేశానంటే, మంగళవారం రోజు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి, మా నాన్నని ఎందుకు ఇట్లా బాధ పెడుతున్నావు, ఎందుకంటే కోమాలోకి వెళ్ళిపోయాడు, ఇంకా మా ధ్యాసలోనే లేడు, ఒక్క గొంతు దగ్గర ఒక్కటే ప్రాణం కొట్టుకుంటుంది, ఇస్తే మా నాన్నని మాకివ్వు, లేకపోతే నువ్వు తీసుకెళ్ళిపో, కానీ మా నాన్నని మాత్రం ఇట్లా బాధ పెట్టద్దు అని చెప్పాను. ఇంకా ఆ రోజు సాయంత్రానికే హాస్పిటల్ దగ్గరికి మా అత్త వాళ్ళు వచ్చారనమాట, క్యారేజ్లు అవన్నీ తీసుకెళ్ళడానికి. మా మేనమామ భార్య వాళ్ళ అక్కని తీసుకొని వస్తే నేను వెళ్ళి వాళ్ళ దగ్గర వాళ్ళ ఒళ్ళో పడుకున్నాను. బయట చైర్లు అవి ఉంటాయి కదా. ఇంకా మా అమ్మ ఏమో అప్పటిదాకా కూర్చొని ఇలా అంటుంది, ఆయనకేమైనా అయితే ఏంటి మా పరిస్థితి, తలుచుకుంటేనే భయమేస్తుంది, మాకంటూ ఎవ్వరూ లేరు, ముందు ఆ పిల్ల ఒక్కతే, ఇన్ని చూస్తే ఐసీయూలో పెట్టారు. ఐసీయూలో ఏంటంటే చనిపోయే వాళ్ళనే పెట్టేవాళ్ళు, అక్కడ రోజుకొకరు చచ్చిపోయేవాళ్ళు. అసలు నాకు టాయిలెట్కి వెళ్ళాలంటేనే భయం. మా నాన్నని తీసుకొని వెళ్ళేదాన్ని నేను వాష్రూమ్కి. అలాంటిది 15 రోజులు నేను గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నానంటే నాకే నమ్మబుద్ధి కావట్లేదు. మా నాన్న ఇంకా అలా పడుకొని ఉన్నారు. ఇంకా డాక్టర్ వచ్చి చూసారు అప్పుడే. అట్లా చూసారో లేదో ఇంకా మా నాన్నకి ప్రాణం పోయింది. దీనికి ముందేం జరిగిందంటే మా నాన్నకి సెలైన్ పెడుతున్నారు కానీ ఆ సెలైనే ఎక్కట్లేదంట. ఇంకా దాంతో ఎంఆర్ఐ స్కానింగ్ లోపలికి తీసుకొని వెళ్ళారు. ఆ మెషిన్ అనేది ఊగిద్ది కదా, అలా ఊగినప్పుడు వాటర్ అంతా షేక్ అయ్యి ఆ నీరు గుండెకి చేరి ఇంకా అట్లానే గుండె ఆగిపోయింది. మా నాన్న చనిపోయారు, ఆ విషయం నాకు తెలియదు. నేనేమో బయట పడుకున్నాను కదా, ఇంకా సడన్గా నన్ను మా నాన్న పిలిచినట్టు అనిపించింది. ఇంకా సడన్గా నేను కళ్ళు తెరిచి చూసేసరికి నా చుట్టూ ఎవ్వరూ లేరు. ఏంటి ఎవ్వరూ లేరు అని చెప్పి నేను మా నాన్న దగ్గరికి వెళ్ళాను. ఇంకా మా అమ్మ ఏడుస్తూ ఉంది, నాకు కూడా ఏడుపు ఆగట్లేదు. గట్టి గట్టిగా ఏడుస్తుంటే అక్కడున్న వాళ్ళు ఏడవకూడదమ్మా, ఇక్కడ భయపడతారు వీళ్ళందరూ, బయటికి వెళ్ళండి అని చెప్పారు. దాంతో మేము ఇంకా బయటకు వచ్చేసాము. ఇంకా మేము ఇంటి దగ్గరికి కూడా తీసుకువెళ్ళలేదు ఐస్ బాక్స్ని, డైరెక్ట్గా శ్మశానం దగ్గరికి తీసుకొని వెళ్ళాము. ఇంకా మా నాన్న కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత మేమైతే ఇంటికి వచ్చాము. కానీ ఆ రోజు రాత్రి నాకు అసలు నిద్రే పట్టట్లేదు. మా నాన్నే గుర్తుకొస్తున్నాడు.
ఆ ఇంట్లోనే ఉన్నాం కదా, మా నాన్నతో గడిపిన క్షణాలు అవే గుర్తుకొస్తున్నాయి. మా నాన్నకి తలకొరివి కూడా నేనే పెట్టాను. అయితే మేము 15 రోజులు సత్రంలో ఉన్నాము. ఎందుకంటే మాది ఓన్ హౌస్ కాదు కదా, నేనే తలకొరివి పెట్టానని చెప్పి ఇంకా నాతో పాటు నేను అమ్మ ఇద్దరం కూడా సత్రంలోనే 15 రోజులు ఉన్నాము. మా అమ్మతో పాటు మా అమ్మ వాళ్ళ పెద్దమ్మ కూతురు తనుండేది. అలా మేము ముగ్గురం కూడా అక్కడే ఉండేవాళ్ళము. 15 రోజులు అయిపోయిన తర్వాత ఇంటికొచ్చాము. మేము ఇంటికొచ్చిన రెండో రోజు ఏం జరిగిందంటే, మా నాన్న ఎప్పుడు బయట పడుకునేవాడు, మేము లోపల పడుకునే వాళ్ళము. అయితే మా నాన్న చనిపోయినప్పటి నుంచి కూడా మేము బయటే పడుకుంటున్నాము. మా నాన్న మామూలుగా మేము పడుకున్నప్పుడు వచ్చి మా కాళ్ళ దగ్గర పడుకునేవాడు, లేకపోతే అక్కడే కూర్చునేవాడు. కూర్చొని మా అమ్మతో మాట్లాడుతూ ఉండేవాడు. ఇంకా వచ్చి మా అమ్మ పేరు శివకుమారి, అయితే శివ శివ అని పిలుస్తున్నాడు. నేనేమో అసలు నువ్వెందుకు పిలుస్తున్నావు, ఎందుకు నన్ను ఊరికే పడుకుంటే ఎందుకొచ్చి లేపుతున్నావు అని నేను అరిచాను. అమ్మని నాతో పాటు తీసుకెళ్దామని వచ్చాను, అమ్మని లేపు అని అంటున్నాడు. అంటే నేనేం లేపను, ఎప్పుడు ఊరికి పడుకున్నప్పుడు ఇసుకిస్తూ ఉంటావు, వచ్చి ఏం పని లేదా, నేనేం లేపను అమ్మని అని ఇట్లా ఇదిలించి కొట్టేసరికి వెళ్ళిపోయాడు. కరెక్ట్గా అదే టైంకి బయట ఒక కుక్క ఒక రకంగా ఏడుస్తుందనమాట. ఇంకా నేను లేచి చూసేసరికి మా అమ్మ నన్ను దగ్గరగా లాక్కుంటూ ఉంది. లేచి నా కాళ్ళ దగ్గర చూశాను, మా నాన్న అయితే లేడు. నాకైతే బాగా భయమేసేసింది. భయమేసి గట్టిగా కళ్ళు మూసుకొని పడుకున్నాను. ఇంకా తెల్లారి మా అమ్మతో చెప్పాను, అమ్మ రాత్రి నాన్న ఇలా వచ్చాడే అని జరిగింది మొత్తం చెప్తే, ఆ నన్ను తీసుకుపోదామనే వచ్చుంటాడు మీ నాన్న, నువ్వు అరిచేసరికి వెళ్ళిపోయినట్టున్నాడు అని మా అమ్మ బాధపడింది. ఆ తర్వాత ఇంకా రోజు కూడా నేను కాలేజ్కి వెళ్తూ ఉండేదాన్ని. మా అమ్మ కూడా ఒక స్వీట్ షాప్లో పనిచేస్తూ ఉండేది. నేనేంటంటే ఇంటర్లో ఉన్నప్పటి నుంచి కూడా ఒక అబ్బాయిని లవ్ చేశాను. ఆ అబ్బాయి నన్ను కూడా లవ్ చేశాడు. అయితే ఈ విషయం మా నాన్న బతికున్నప్పుడు మా నాన్న కూడా చూశాడు అబ్బాయిని, మా నాన్నకు కూడా తెలుసు. కానీ ఆయన తెలియనట్టే ఉండేవాడు. నా మీద ఎంత కోపం వచ్చినా సరే మా నాన్న అయితే నన్ను ఏమనేవాడు కాదు. అయితే మా నాన్న చనిపోయిన తర్వాత నేను పార్ట్ టైం జాబ్లో జాయిన్ అయ్యాను. ఒక బట్టల షాప్లో 2500 ఇచ్చేవాళ్ళు. అలా పొద్దున్నే కాలేజ్కి వెళ్ళి ఈవినింగ్ 6కి బట్టల షాప్ దగ్గరికి వెళ్ళి అక్కడ పనిచేసి 6 నుంచి 9:30 వరకు ఆ షాప్లోనే ఉండి ఇంకింటికి వెళ్ళేదాన్ని. అయితే ఆ షాప్లో అన్నయ్య ఏంటంటే నాకు డైలీ కూడా 20 రూపాయలు ఇచ్చేవాడు స్నాక్స్కి. ఆ డబ్బులు కూడా దాచుకొని నేను రికార్డ్స్ అవి కొనుక్కొని ఆయన తినడానికని ఇచ్చినవి కూడా నా ఖర్చులకని నేను దాచిపెట్టుకునేదాన్ని, తినేదాన్ని కాదు ఆ డబ్బులతో, ఇంకా అలాగే ఉండేదాన్ని. అట్లా నేను లవ్ చేసిన అబ్బాయి దగ్గర కూడా నేను అసలు ఒక్క రూపాయి కూడా తీసుకునేదాన్ని కాదు.
మా నాన్న చనిపోయిన తర్వాత అబ్బాయి నన్ను ఇంక అడిగాడు, పెళ్లి చేసుకుందామంటే లేదు లేదు నేను చదువుకోవాలి, నా చదువు అయిపోయిన తర్వాతే నేను పెళ్లి చేసుకుంటాను, నేను జాబ్ చేయాలి, మా అమ్మని చూసుకోవాలి, నాకు ఎప్పుడు ఇదే రన్ అవుతూ ఉండేది మైండ్లో. పెళ్లి చేసుకుందాము, అలా తిరుగుదామా ఇలా తిరుగుదామని అస్సలు ఉండేది కాదు. ఒకవేళ మేమిద్దరం కూడా కలిసి ఎప్పుడైనా బయటికి వెళ్ళినా ఎప్పుడు కూడా విజయవాడ అమ్మవారి గుడికే వెళ్ళే వాళ్ళము, ఇంకెక్కడికి వెళ్ళే వాళ్ళం కాదు. ఇంకా తను కూడా సరే అనడంతో అట్లా ఒక 2 సంవత్సరాలు అయితే అయిపోయింది. ఒక 2 years తర్వాత ఇంకా మళ్ళీ తను వాళ్ళ పేరెంట్స్ని తీసుకొచ్చాడు. మా ఇంట్లో మాట్లాడారు వాళ్ళు. ఈవెన్ నేను అప్పుడు కూడా చెప్పాను, మా అమ్మని చూసుకుంటేనే చేసుకుంటాను, లేకపోతే చేసుకోను అని చెప్పాను. దానికి వాళ్ళందరూ కూడా ఓకే అన్నారు. దాని తర్వాత ఒక 2 రోజులకే మా మ్యారేజ్ని ఫిక్స్ చేసేశారు. వాళ్ళైతే గ్రాండ్గా చేయమని ముందే చెప్పారు. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ వేరే మ్యాచ్ వచ్చింది. వాళ్ళేమో ఒక 30 లక్షల వరకు కట్నం ఇస్తానన్నారంట. ఈ అబ్బాయి ఏంటంటే నేను చేసుకోను, చేసుకుంటే ఈ అమ్మాయినే చేసుకుంటాను, లేకపోతే అసలు పెళ్ళే చేసుకోను, నేను చనిపోతాను అని వాళ్ళ ఇంట్లో వాళ్ళని బెదిరించాడు. అలా బెదిరించేసరికి ఇంకా వాళ్ళు కూడా భయపడి అందరూ మా ఇంటికి వచ్చారు మాట్లాడడానికి. వచ్చినోళ్ళు నన్ను చూసి అమ్మాయి బాగుంది, బాగా చదువుకుంది, ఇంకా సరేలే వాడు ఇష్టపడుతున్నాడు కదా చేసేద్దామని ఇంకా వాళ్ళ పెద్దమ్మోళ్ళు వాళ్ళ పెద్దనాన్నోళ్ళు మా ఇంటికి వచ్చి మాట్లాడి మా అమ్మను ఒప్పించారు. ఒక 2 రోజుల్లోనే ముహూర్తం అంతా సెట్ అయిపోయింది. వాళ్ళ వాళ్ళైతే ఏడ్చో ఇంకా ఏదో రకంగా చేసేశారు. మా పెళ్ళైతే అయిపోయింది, బాగానే ఉంది. ఆ తర్వాత ఒకరోజు నేను మా ఆయనతో చెప్పాను, నేను హైదరాబాద్లో కోచింగ్కి వెళ్ళాలి అని చెప్తే ఇప్పుడే కాదు ఆగు అన్నాడు. సరే అని ఒక 1 మంత్ ఆగాను. ఆగిన తర్వాత మా అమ్మకి ఏంటంటే నడుము నొప్పి వచ్చింది. మా అమ్మకి నడుములో ఒక ఎముక లేదంట. ఆ ఎముకలో నుంచి కాలుకు పాస్ అయ్యే నరం అందులో పడి ప్రెస్ అయ్యి బాగా నడుము నొప్పి, తుంటి నొప్పి వచ్చేది. వాళ్ళు ఏం చేశారంటే సర్జరీ చేయాలని చెప్పారు. దాంతో గుంటూరులోనే సర్జరీ చేయించాము. చేయించిన ఒక 1 మంత్ కూడా నేను ఉండలేదు. ఇంకా కోచింగ్కి జాయిన్ అవ్వాలి, ఇప్పటికే లేట్ అయిందమ్మా వెళ్ళాలి అంటే మా అమ్మ సరేలే అమ్మా వెళ్ళు, నువ్వు బాగా మంచిగా ఉండడమే కదా నాకు కూడా కావాలి అని ఎట్లాగట్లా ఇంకా అడ్జస్ట్ అయ్యింది. కానీ ఆ టైంలో నేను మా అమ్మతో లేనందుకు కొంచెం ఫీల్ అవుతాను, కానీ ఇంకా సరేలే అని చెప్పి కోచింగ్కి అయితే వెళ్ళాను. మా చిన్నత్తోళ్ళు హైదరాబాద్లోనే ఉండేవారు. మా ఆయన అప్పుడప్పుడు వచ్చి నన్ను బయటికి తీసుకెళ్తూ ఉండేవాడు. ఇంకా అట్లా ఏంటంటే నాకు ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిపోయింది. ఆ తర్వాత నాకు హాస్టల్లో అస్సలు ఫుడ్ పడట్లేదు. ఇంకా ఫుడ్ పడకపోతుంటే ఇంకా తినకుండా అట్లానే పడుకునేదాన్ని. మా రూమ్లో ఏంటంటే మేము నలుగురం ఉండేవాళ్ళం. ఇద్దరు అక్కలేమో జాబ్ చేసేవారు. నేను మా ఫ్రెండ్ అమ్మాయి కూడా నాతో పాటే కోచింగ్కి వస్తుంది. కానీ ఆ రోజు అమ్మాయి కిందకెక్కడికో బయటికి వెళ్ళిపోయింది. నేను ఒక్కదాన్నే రూమ్లో పడుకొని ఉన్నాను. అయితే నేను పడుకున్నప్పుడు మా హాస్టల్లోనే మా బెడ్ దగ్గర మా నాన్న నా కాళ్ళ దగ్గర కూర్చొని నా కలలో అలా కనిపిస్తున్నాడు. అమ్మ ఆకలేస్తుందమ్మా, అమ్మ కూడా లేదు, ఏమన్నా పెడతావా అని ఇలా అడుగుతున్నాడు.
మా నాన్నున్నప్పుడు మా అమ్మ స్వీట్ షాప్లో పనిచేసేది కదా, మాకు అవి ఇవి తెచ్చిపెట్టేది. అయితే మా నాన్న వాటిలో కొన్ని తిని నా కోసం కొన్ని ఉంచి మా నాన్న సాయంత్రం 4ంటికి డ్యూటీకి వెళ్ళిపోయేవాడు. నేను స్కూల్ నుంచి 5ంటికి వచ్చి తినేదాన్ని. అట్లా అడుగుతున్నాడేమో, లేకపోతే ఒక్కొక్కసారి నేనే అన్ని స్నాక్స్ అన్నీ ఒక దగ్గర పెడతాను, మా నాన్న తినేసి అందులో కొన్ని నాకు ఉంచేవాడు. ఇంకా అలా అడిగేసరికి ఇంకా నేను గబా గబా పైకి లేచి ఒక అరటికాయ తిని పడుకున్నాను. అట్లా నేను ఏం తినకుండా పడుకున్నప్పుడల్లా నా కలలోకి వచ్చేవాడనమాట మా నాన్న. హాస్టల్లో ఉండి ఉండి ఇంకా నా హెల్త్ అయితే బాగా పాడైపోతూ ఉంది, సగం అయిపోయా నేను. ఇంకా మా ఆయన ఏమన్నాడంటే, జాబ్ ఇప్పుడు కాకపోతే తర్వాతన్నా చేసుకోవచ్చు అని చెప్పి నన్ను ఇంకా గుంటూరు తీసుకొచ్చేశాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత మా అత్త ఏంటంటే వండుతుంది కానీ అంత టేస్ట్గా ఏముండదు, ఇంకా మా అమ్మ చేసినట్టు ఏం చెయ్యదు కదా. మా ఆయనకి చెప్పాను, కొద్ది రోజులు నేను మా అమ్మతో ఉండొస్తాను అని చెప్పాను. అంటే సరే అని చెప్పి నన్ను మా అమ్మ వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టాడు. అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉండేవాడు నా దగ్గరికి. మా అమ్మ దగ్గర ఉన్నప్పుడు నేను బాగానే ఉన్నాను. కాకపోతే ఏంటంటే నాకు ఫుల్ వామిటింగ్స్ అయ్యాయి. 9 మంత్స్ కూడా వామిటింగ్స్ అవుతూనే ఉండేవి. మా అమ్మ ఏంటంటే వామిటింగ్ అయినా కానీ ఏదో ఒకటి పెట్టేది, కడుపులో ఏదో ఒకటి ఉండాలి, పోయేది పోతూ ఉన్నా మిగతాది ఉండిద్ది కదా అన్నట్టు మా అమ్మ నాకు పెడుతూనే ఉండేది. అలా ఒకరోజు ఏంటంటే మా ఆయన నాకు అసలు ఫోన్ చెయ్యలేదు. ఎంత బిజీగా ఉన్నా సరే నేను ఫోన్ చేస్తే బిజీగా ఉన్నానని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. సరే అని ఇంకా ఆ రోజు రాత్రి నేనే ఫోన్ చేశాను. ఇంకా మాట్లాడాడు, ఇంట్లో ఉన్నాను పడుకున్నాను అన్నాడు. మార్నింగ్ డ్యూటీకి వెళ్ళాడంట. ఆ తర్వాత రెండో రోజు కూడా నేను మామూలుగా ఫోన్ చేస్తే ఎంత బిజీగా ఉన్నా నా ఫోన్ అయితే ఎత్తి బిజీగా ఉన్నాను తర్వాత చేస్తా చిన్ని అని చెప్పి పెట్టేసేవాడు. అలాంటిది వాళ్ళ ఫ్రెండ్ మాట్లాడాడు, మేము వేరే ఊరు వచ్చామమ్మా ఆఫీస్ పని మీద, వాడిక్కడ ఒకరితో మాట్లాడుతూ ఉన్నాడు అని చెప్తే, అదేంటి ఎంత బిజీగా ఉన్నా నాతో మాట్లాడతాడు కదా అని నేనంటే, లేదు లేదు కొంచెం ఇంపార్టెంట్ పని అని చెప్పాడు వాళ్ళ ఫ్రెండ్. సరే అని నేను పడుకున్నాను. నేను ప్రెగ్నెంట్ అని మా ఆయన ఒక పాప ఫోటో ఒక బాబు ఫోటో తీసుకొచ్చి పెట్టాడు. అయితే ఆ ఫోటోలేమో కింద పడిపోయి ఉన్నాయి. ఇదేంటి ఈ ఫోటోలు పడిపోయాయి, సరేలే గమ్ము సరిగ్గా లేదేమో అనుకుని పడుకున్నాను. ఇంతలోనే వాళ్ళ అమ్మ వాళ్ళు నాకు ఫోన్ చేశారు. అసలు వాళ్ళ అమ్మ వాళ్ళు నాకు ఎప్పుడూ ఫోన్ చేయలేదు. అంతకుముందు ఒక రోజు కూడా ఫోన్ చేశారు. అనిల్ వచ్చాడా ఇంటికి అంటే రాలేదు అని చెప్పాను. ఇంకా ఆ రోజు కూడా వాళ్ళ అమ్మ వాళ్ళు ఈ అబ్బాయి కోసమే చేసుంటారులే అని చెప్పి వాళ్ళు ఫోన్ చేసినా సరే నేనైతే ఫోన్ ఎత్తలేదు. మా ఆయన కోసం చేసుంటారులే అని చెప్పి నేను ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఆ తర్వాత నెక్స్ట్ డే మా ఆయనే ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే ఏంటి నైట్ ఫోన్ చేస్తే ఎత్తలేదు అని చెప్పి నేనేమో అరుస్తూ ఉంటే, చిన్ని నాకు యాక్సిడెంట్ అయ్యింది, నేను హాస్పిటల్లో ఉన్నాను అని హాస్పిటల్ పేరు చెప్పాడు. దాంతో నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు. అప్పుడు టైం 6:30 అలా అవుతూ ఉంటుంది. నిద్రమత్తులో నేనేం విన్నానో నాకే అర్థం కాలేదు. మా ఇంటి దగ్గరే మా ఆయన ఫ్రెండ్ వాళ్ళు ఉంటారు రూమ్లో, అజయ్ అన్నయ్య రెడ్డి అన్నయ్య అని. ఇంకా వాళ్ళకి ఫోన్ చేసా, అన్న ఇట్లా మా ఆయనకి యాక్సిడెంట్ అయ్యిందా అంటే, ఉండురా నువ్వేం కంగారు పడకు, నువ్వు ప్రెగ్నెంట్ కదా, నువ్వేం కంగారు పడకు, మేమే వస్తున్నామన్నారు. ఇంకా వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చేసరికి నేను గబగబా డ్రెస్ వేసుకున్నాను. ఆ అన్న వాళ్ళిద్దరూ కూడా నన్ను బండి మీద హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారు. హాస్పిటల్కి వెళ్ళి మా ఆయన్ని చూసే వరకు కూడా డౌటే నాకు, అసలు ఈ అబ్బాయి నిజం చెప్తున్నాడా లేక అబద్ధం చెప్తున్నాడా అని. వెళ్ళి చూసేసరికి ఇంకేముంది, హాస్పిటల్ బెడ్ మీద పడుకోనున్నాడు. లెఫ్ట్ లెగ్ ఏమో డిస్లొకేట్ అయ్యిందంట, కింద కాలేమో ఫ్రాక్చర్ అయ్యింది. ఇంకా అసలు నాకైతే ఏడుపే ఆగట్లేదు. గట్టి గట్టిగా ఏడుస్తుంటే ఇంక అందరూ ఉండి ఈ టైంలో ఇట్లా ఏడవకూడదు, తలనొప్పి వస్తుంది, తలనొప్పి వస్తే పోదు అని మా అత్తను ఆ నర్సు నన్ను బయటికి తీసుకెళ్ళిపోయారు. మా ఆయనేమో ఏం కాదులే చిన్ని, నాకేం కాలేదు అని చెప్తున్నాడు. నాకు అసలు ఏం చూస్తున్నానో ఏం వింటున్నానో నా మైండే పని చేయట్లేదు. ఇంకా హాస్పిటల్లోనే అలానే కొద్దిసేపు ఉన్నాను. ఆ తర్వాత నేను మా ఆయన దగ్గరికి వెళ్ళి నేను ఇంటికి వెళ్ళొస్తాను, మధ్యాహ్నం వస్తాను అని చెప్పాను. మా అమ్మకి ఏంటంటే బీపీ అనమాట. ఆమెకి సడన్గా ఏమన్నా చెప్పామంటే బాగా టెన్షన్ పడిపోయిద్ది అని చెప్పి మా అమ్మకి నిదానంగా మాటల్లో పెట్టి చెప్పాను. ఇంకా ఈవినింగ్ వెళ్ళేటప్పుడైతే నా వల్ల కాల అసలు ఏడుస్తూనే ఉన్నాను. ఏం కాదులే ఏడవకు అని చెప్పి మా అమ్మ నన్ను పంపించింది. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యే రోజు మా ఆయన ఏమన్నాడంటే నేను అమ్మాయితోనే ఉంటాను అని చెప్పాడు వాళ్ళ అమ్మ వాళ్ళకి. ఇంకా అంబులెన్స్లో మా ఇంటికి తీసుకొచ్చేశారు. మా ఆయన అయితే పైకి లెగవలేడు కదా, ఇంకా వాష్రూము అంతా నేనే, వామిటింగ్స్ అయినా నేనే చూసుకునేదాన్ని మొత్తం మా ఆయన పనులన్నీ. ఇంకా మా ఆయన ఒక రోజు నైట్ నన్ను నిద్రలేపాడు. నన్ను లేపి, చిన్ని అక్కడెవరో కూర్చొని నవ్వుతున్నారు అని నా వైపు చూసి చెప్తున్నాడు. నాకస్సలే భయము. ఈవెన్ నేను వాష్రూమ్కి కూడా ఒక్కదాన్నే వెళ్ళేదాన్ని కాదు. మా నాన్న చనిపోయాక మా అమ్మని తోడుగా తీసుకెళ్లేదాన్ని. అలాంటిది మా ఆయన నన్ను భయపడుతున్నాడు, ఏంటి అక్కడ ఎవరు కూర్చున్నారు అంటే నాకేమో అక్కడ ఎవ్వరు కనిపించట్లేదు, ఎవరు లేరు కదా అని నేనంటున్నాను. మా ఆయనకి మాత్రం అక్కడ ఎవరో కనిపిస్తున్నారంట, ఎవరో కూర్చొనున్నట్టు మా ఆయన వైపే చూసి నవ్వుతూ రమ్మంటున్నారు అని అంటున్నాడు. నాకు భయం పుట్టి మా అమ్మని పిలిచాను. అమ్మ బయటికి రావే, నాకు భయమేస్తుంది అని. మా అమ్మ వచ్చింది. వచ్చి మా దగ్గరే పడుకుంది ఆ రోజు రాత్రి. అసలు తనకు కనిపిస్తుంది ఎవరు, తను చూసింది ఎవరిని, ఆ తర్వాత ఏం జరిగింది అనేది పార్ట్ 2లో కంటిన్యూ చేస్తాను. సో ఇక్కడ వరకు విన్నారు కదా, ఇది విన్న తర్వాత మీకేమనిపించిందో తప్పకుండా ఒక కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. పార్ట్ 2తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.